సాలరీస్ ఒకసారి చూసుకుంటే పదిహేను వేల సాలరీ నుంచి డెబ్బై వేల సాలరీ మీకు ఈ వీడియోలో జాబ్ అనేది నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జూబ్లీ హిల్స్లో ముప్పై ఐదు వేల సాలరీ ఉంది, కోకాపేటలో ఇరవై ఐదు వేల సాలరీ ఉంది, కొంపల్లిలో పదిహేను వేల సాలరీ ఉంది, మాదాపూర్లో డెబ్బై వేల సాలరీ ఉంది, చందానగర్లో ముప్పై వేల సాలరీ ఉంది. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. మన ఫాలోవర్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒకసారి జాబ్స్ చూసుకుందాము, లొకేషన్స్ చూసుకుందాము. ఫస్ట్ వచ్చేసి మనకు మీరందరూ చూసే ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో చూడకుండా డైరెక్ట్ యూట్యూబ్లో లింక్ వస్తే కూడా చూసిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో మీకోసం ఒకసారి లొకేషన్ చెప్తున్నా చూడండి. ఫ్రంట్ డిస్క్ రిసెప్షనిస్ట్ గర్ల్ కావాలి, ఒక్కరు కావాలి, ఒక్కరు బాయ్ కావాలి. ఓకే, మన సాలరీ చూసుకుంటే థర్టీ ఫైవ్ థౌజండ్. లొకేషన్ చూసుకుంటే జూబ్లీ హిల్స్లో ఉంది. ఇది అంటే ఫ్రంట్ డిస్క్ రిసెప్షన్ అంటే తెలుసు కదా, ఇప్పుడు ఎవరైనా ఆఫీస్లో వస్తారు కదా, ఎంటర్ అయినప్పుడు వాళ్ళ పేర్లు రాసుకోవాలి కూర్చొని, యాజ్ ఎ సూపర్వైజర్ లెక్క అనుకోండి. ఇక మీరు జస్ట్ మీకు పదో తరగతి చదివితే చాలు. ఏజ్ ఏజ్ రిక్వైర్మెంట్ చూసుకుంటే ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉండాలని చెప్తున్నారు. మన ఎడ్యుకేషన్ చూసుకుంటే టెన్త్ సరిపోతుందని చెప్తున్నారు. ఒకసారి లొకేషన్స్ ఇస్తున్నా చూడండి ఒకసారి.
చాలా సింపుల్ ప్రాసెస్, కష్టం అనుకుంటారు కానీ ఇగో గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయండి, శ్రీరూప్ కస్టమటాలజీ అని చెప్పేసి సెర్చ్ చేస్తే అక్కడ చూపిస్తుంది ఇదే బిల్డింగ్. అక్కడ కింద కాల్ వచ్చింది కదా, దానికి కాల్ చేసి అడిగి జాయిన్ అవ్వండి అంతే.
ఇంకొకటి చూసుకుంటే కన్స్ట్రక్షన్ సైట్ సూపర్వైజర్గా ఒక్కరు కావాలి. అంటే ఇప్పుడు అటెండెన్స్ వేసుకోవాలి అంటే కూలీలు వాళ్ళు కూలీ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ అటెండెన్స్ తీసుకోవాలి. అలాగే కుర్చీ మీద కూర్చొని మరి వాళ్ళు పని చేస్తున్నారా లేదా ప్రతి ఒక్కటి కూడా చూసుకోవాలి, వాళ్ళకి చెప్పాలి, ఇట్లా కాదు అట్లా, అట్లా కాదు ఇట్లా అని ఒకటికి పదిసార్లు చెప్పాలి, పని చేపియాలి. యాజ్ ఏ సూపర్వైజర్ లెక్క ఇక వాళ్ళ అటెండెన్స్ వేయాలి. సాలరీ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎక్కడ మన లొకేషన్స్ నేను ఇస్తా ఒక్క నిమిషము. ఫస్ట్ రిక్వైర్మెంట్ చూసుకుందాము. ఇద్దరు బాయ్స్ కావాలి, చదువుకున్న వారు టెన్త్ కంప్లీట్ అయ్యి ఉండాలి. ఓకే, టెన్త్ కంప్లీట్ చేసిన వాళ్ళు. ఏజ్ ఏజ్ రిక్వైర్మెంట్ చూసుకుందాము. ఇరవై సంవత్సరాల నుంచి నలభై ఐదు నలభై ఐదు సంవత్సరాల దాకా ఏజ్ లిమిట్ అయితే పెట్టారు. రిక్వైర్మెంట్ చూసుకుంటే ఇద్దరు బాయ్స్ కావాలి. ఓకే, సాలరీ చూసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఓకే, ఇది సుగార్నిక్ నెట్వర్క్ సొల్యూషన్ కోకాపేటలో ఉంది. ఒకసారి వీళ్ళ ఫోన్ నెంబర్స్, వీళ్ళ లొకేషన్ పైన ఇస్తున్నా, ఒకసారి చూడండి.
తెలుసు కదా, సేమ్ ప్రాసెస్, గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయాలి, అక్కడ కాల్ అని వస్తుంది, దానికి ఫోన్ చేయాలి. ఇగో ఇదే బిల్డింగు, కన్ఫ్యూజ్ కాకండి, వాళ్ళకి ఫోన్ చేయండి, జాయిన్ అవ్వండి.
ఇంకొకటి చూసుకుంటే ఆఫీస్ బాయ్ కావాలండి. ఆఫీస్ బాయ్ ముగ్గురు కావాలి, రిక్వైర్మెంట్ మూడు ఉన్నాయి. ఇది సాలరీ చూసుకుంటే పదిహేను వేలు మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే పదిహేను వేలు అయితే పదిహేను వేలు, మరి అట్టిగా ఇంటికాడ ఉంటే ఏమొస్తుంది? మనం ఏదైనా ఒక జాబ్ చేసుకుని మన అమ్మకి మన నాన్నకి మంచి ఫుడ్ పెట్టాలంటే మనము అట్టిగా ఉంటే ఏం రాదు. ఖచ్చితంగా ఇది చేసుకోండి. వరుణ ఇంటగ్రేటెడ్ లాజిస్టిక్స్లో ఇది కొంపల్లిలో ఉంది, ఒకసారి చూసుకోండి. లొకేషన్ చూసుకుంటే కొంపల్లిలో ఉంది. వీళ్ళ ఫోన్ నెంబర్స్, వీళ్ళ లొకేషన్స్ ఒకసారి పైన ఇస్తున్నా చూడండి.
అందరూ ఫోన్లో చూసేటోళ్ళే ఉంటారు కానీ మరి లొకేషన్స్కి ఒకసారి పోయేస్తా మరి అని ఎవ్వరూ సాహసం చేయరు. అట్లా పోయిన వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జాబ్ దొరుకుతుంది, నేను గ్యారంటీ ఇస్తున్నా. ఒకసారి పోయి రావాలి, మీకు ఫోన్ నెంబర్ దొరకకపోతే పోయి రావాలి.
ఇంకొకటి చూసుకుంటే ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ అండి, ఒక్కరు కావాలి. అంటే ఫైర్ సేఫ్టీ అంటే ఇప్పుడు ఎక్స్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి కదా, ఫైర్ గురించి నాలెడ్జ్ ఉన్నవారు దుబాయ్ నుంచి ఎవరైతే వచ్చారో వాళ్ళకి మంచిగా నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. దుబాయ్లో సెక్యూరిటీ చేసి ఇక్కడికి వచ్చి ఫ్యామిలీని చూసుకుందాము అని స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ ఏజ్ లిమిట్ చూసుకుంటే అరవై సంవత్సరాల లోపు ఉండాలని చెప్తున్నారు. ఇంకేం కావాలి, అరవై సంవత్సరాల లోపు. మీరు వృద్ధులు పెద్దవాళ్ళు అని చూడకండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో వెళ్ళి జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. నేను ఎందుకు గట్టి కోరుతున్నా అంటే నాకు మనసు బాధ అవుతుందండి. ఎందుకంటే జాబులు లేక చాలామంది ఎవరికో పైసలు కొడుతున్నారు, మోసం చేస్తున్నారు, దొంగ నా కొడుకులు ఉన్నారు. పైసలు ఒక్క రూపాయి కొట్టద్దు. నేను మాత్రం ఫ్రీ సర్వీస్ చేస్తున్నా. అంటే నేను ఇప్పుడు ఏజెంట్ని కాదు, మీరు పైసలు కొట్టున్నాను అంటలేను, నేను ఏమంటలేను. జస్ట్ లొకేషన్ ఎక్కడుందో, జాబ్ లొకేషన్ ఎక్కడుందో నేను మీకు జస్ట్ చెప్తున్నా అంతే. కానీ పైసలు ఒక్క రూపాయి కూడా ఎవరికి వేయద్దు. ఇది మాత్రం మంచిగా మైండ్లో పెట్టుకోరు ప్రతి ఒక్కరు కూడా. మన మాటలో నిజాయితీ ఉంది అంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే ఈ వీడియోని స్కిప్ చేసి అటు అవతల పడేవి. ఇది కూడా నేను జెన్యున్గా చెప్తున్నా. ఒకవేళ జెన్యున్గా మాట్లాడుతున్నా అంటే మీరు పది మందికి షేర్ చేయండి. ఓకే, ఇది ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ కావాలని చెప్పిన కదా, సెవెంటీ థౌజండ్ సాలరీ ఇస్తున్నారండి వీళ్ళు. మంచిగా ఉంది. మన Ankura hospital for women and మాదాపూర్లో ఉంది, ఒకసారి చూడండి. అంకుర హాస్పిటల్ రిక్వైర్మెంట్ ఒక్కరు కావాలి. ఇది రీసెంట్లీ హైరింగ్ అన్నట్టు, నిన్ననే హైరింగ్ చేసిర్రు. సో ఇంకా ఎవరు రాలేరు ఈ జాబ్లకి కూడా, ఇంకెవరు రాలేరు. సో దగ్గరలో ఉన్న వారు మాత్రం తప్పకుండా వెళ్ళండి. వీరి ఫోన్ నెంబర్స్, లొకేషన్స్ నేను ఒకసారి పైన ఇస్తున్నా, ఒకసారి చూడండి.
గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయండి, ఇక మాదాపూర్ దగ్గరలోనే ఉంటుంది అంకురా హాస్పిటల్ అని చెప్పేసి. మీకు బిల్డింగ్ కూడా చూపిస్తా. ఇక ఇది బిల్డింగ్, అక్కడ కింద కాల్ అని వచ్చింది కదా, దాన్ని కాల్ చేసి మీరు అడిగి మీరు డైరెక్ట్ వెళ్ళే ప్రయత్నం చేయండి.
ఇంకొకటి చూసుకుంటే పేషెంట్ కేర్ అడ్వైజర్ అండి. ఇది చాలా అల్కా ఉంటుంది. అంటే ఇప్పుడు పేషెంట్ ఉంటారు కదా, అంటే వృద్ధులు కానీ లేకపోతే పెద్దవారు కానీ ఇంకెవరైనా ఇప్పుడు కాలు చేతులు పని చేయని వాళ్ళు హాస్పిటల్లో ఉంటారు కదా, నేను పైన చూపిస్తాను, మీకు ఫోటోలు చూపిస్తా. దాంట్లో వాళ్ళకి పళ్ళు కోసేయడము, పాలు అందియడము, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఎక్సర్సైజ్ చేపించడము, వాళ్ళ టైంకి టాబ్లెట్లు ఇవ్వడము చాలా అల్కగా ఉంటుంది అంట పని. సార్తో మాట్లాడినా, మన కృష్ణ మనోహర్ సార్తో మాట్లాడినా చాలా అల్కగా ఉంటుంది బాబు, నీకు తెలిసిన వాళ్ళని ఉంటే పంపి అంటే, సార్ నేను ఒక యూట్యూబర్ని సార్, నేను నా యూట్యూబ్లో పెడతా మీ అడ్రస్ ప్రతి ఒక్కటి కూడా నేను మీ యూట్యూబ్లో పెడతా సార్, నా యూట్యూబ్లో పెడతా. ఇక వాళ్ళు వచ్చే వారిని మాత్రం మంచిగా జాయిన్ చేసుకొని ప్రతి నెల వాళ్ళకి సాలరీ ముప్పై వేలు అన్నారు కదా సార్, అదే ముప్పై వేలు వాళ్ళకి ఇవ్వండి సార్, మంచిగా బతుకుతారు, మన పేరు యాడ్ చేస్తారు, మీ పేరు యాడ్ చేస్తారు సార్ అని చెప్పేసి నేను మన కృష్ణ మనోహర్ సార్కి నేను చెప్పిన. ఓకే, ముప్పై వేలు సాలరీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది చందానగర్లో ఉంది, ఒకసారి చూడండి. నేను లొకేషన్స్ ఇస్తున్నా, ఈ పైన ఒక ఫోటో ఇస్తున్నా, లొకేషన్ వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తున్నా, ఒకసారి మంచిగా చూడండి. ఓకే,
లైఫ్ సర్కిల్ అనే సెర్చ్ చేయండి అండి గూగుల్ మ్యాప్లో. ఇగో ఇదే బిల్డింగు. మన లొకేషన్ చూడండి, ఇగో చందానగర్ ఉంది కదా, చందానగర్లో పక్క పొంటే ఉంటుంది. అక్కడికి వెళ్ళి అడిగితే మాత్రం జాబ్ మీకు పక్కా.
ఇవండి ఈరోజు జాబ్స్ ముచ్చట్లు ఇవి. అలాగే ఇంకా మరెన్నో జాబ్స్తో నేను మీ ముందుకు వస్తాను. ఇప్పుడు లాస్ట్ దాకా నా వీడియోలు చూసారు కదా, అట్లాంటి వారికి మాత్రం నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే నా మీద ప్రేమతోనో లేకపోతే మీ అవసరంతోనో లేకపోతే మీ జాబ్ కావాలనే ఆతృతతోనో ఈ దాకా చూసిర్రు వీడియో. అదే చేతితో ఒక పది మందికి జాబ్ లేని వారికి మీరు ఈ వీడియో షేర్ చేసిర్రు అనుకో, వాళ్ళకు మన హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అంటే వాళ్ళకు మీరు ఒక దేవుళ్ళ లెక్క కనిపిస్తారు, అరే అవ్వ నాకు జాబ్ చూపించిండ్రా భయ్ పలానా అన్న అని చెప్పేసి. ఓకే, నేనేమన్నా తప్పుగా మాట్లాడితే నాకు క్షమించండి. ఎందుకంటే పాపం జాబ్ లేని వాళ్ళకు జాబ్ కల్పించాలని దృఢమైన సంకల్పం తీసుకొని నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన, యూట్యూబ్ ఛానల్లో పెడతా ఉన్నా. ఇక నేను సక్సెస్ కానీ కాకపోని, కానీ మీరు మాత్రం సక్సెస్ కావాలి, పలానా నిజాయితీ కాంతన చల్ ఏమో జాబ్ చెప్పిండ్రా భయ్ అన్నట్టు ఉండాలి. అందుకోసం నేను ఇంత ఒర్రుతున్నా. నాదేమన్నా ఒర్రుడికి ఇట్లా ఏమైనా తప్పు అనిపిస్తే నన్ను నిజంగానే క్షమించండి. నేను ఒర్రా ఇట్లా ఒర్రుడు కరెక్టేనా కాదా, ఎందుకంటే అందరికి అర్థమయ్యే విధంగా గట్టిగా చెప్పే ప్రయత్నంలో నేను ఒర్రుతున్నా, అంతేగాని అంతకుమించి ఏమీ లేదు. సరేనా? ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరి ఈ వీడియో ఇంతే, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఓకే.